కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్న తిరుమలకు నిత్యం వేలాది మంది భక్తులు విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఎప్పుడు భక్తుల రద్దీతో కిటకిటలాడుతూ ఉంటుంది తిరుమల కొండలు. ఎక్కడెక్కడి నుంచో వచ్చే రకరకాల భక్తులు, వారికి ఏ అసౌకర్యము కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత టీటీడీదే. ఇందుకోసం రకరకాల స్థాయిల్లో ఎందరో ఉద్యోగులుంటారు. అయితే నిత్యం వేలాది మందితో మెలుగుతూ ఉండడం వల్ల అప్పుడప్పుడు వాళ్ళు అసహనానికి గురవుతుండడం, కొందరు భక్తులతో దురుసుగా ప్రవర్తించడం జరుగుతూనే ఉంటుంది. కానీ అంతమంది ఉద్యోగుల్లో ఎవరిని భక్తులు గుర్తించాలి, ఎవరి మీద కంప్లైంట్ చేయాలి? అందుకే ఈ సమస్యకు చెక్ పెట్టడానికి నూతన విధానానికి శ్రీకారం చుట్టింది T T D. T T D chairman B R Naidu T T D ఉద్యోగులకు నేమ్ బ్యాడ్జ్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. భక్తులపై దురుసుగా ప్రవర్తించే ఉద్యోగులను గుర్తించవచ్చని చైర్మన్ భావిస్తున్నారు. నేమ్ బ్యాడ్జ్లో పేరును గుర్తించి దురుసుగా ప్రవర్తించిన ఉద్యోగులపై భక్తులు ఫిర్యాదు సులభంగా చేయవచ్చని ఈ కార్యక్రమానికి br naidu శ్రీకారం చుడుతున్నారు. భక్తుల కంప్లైంట్ ఆధారంగా ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు జారీ చేశారు. చైర్మన్ ఆదేశాలతో త్వరలోనే టీటీడీ ప్రతి ఉద్యోగికి నేమ్ బ్యాడ్జ్ ఇవ్వనుంది.